జై శ్రీరామ్. దాశరథి శతకము. శతకకర్త కంచర్ల గోపన్న. భక్త రామదాసు గారు రచించిన దాశరథి శతకము నుంచి 84వ పద్యము భావము. శ్రీరామ, పంచేంద్రియాలను జయించే శక్తి నివ్వుమా. వనకరి చిక్కుమైనసకు వాచవికింజడిపోయె మీను దావినికి జిక్కె జిల్వ కనువేదురు జెందెను లేళ్ళు తావిలో మనకి నశించె దేటి తరమాయిరు మూటిని గెల్వ నైదు సాధనములా నీవే కావనగు దాశరథి కరుణాపయోనిధి. ప్రకృతి నుంచి మనము నేర్చుకోవాల్సిందెంతో ఉంది. పంచేంద్రియములకు బానిస అయితే ఎంత నష్టపోతామో తెలుస్తుంది. అడవి ఏనుగు దేహ చాపల్యమునకు చిక్కెను, అది చర్మేంద్రియమునకు లోనయ్యెను. చేప ఎరను చూసి జిహ్వేంద్రియములకు ఆశపడి చిక్కెను. పాము నాగస్వరము వినుచు శ్రవణేంద్రియములకు లోనై నశించెను. లేళ్ళు నేత్రేంద్రియమునకు ఆశపడి నశించెను. తుమ్మెద పరిమళమునకు ఆశపడి ఘ్రాణేంద్రియమునకు వశపడి నశించెను. పంచేంద్రియములను గెలుచుట నా తరమా? వానిని గెలుచుటకు నీవే తోడ్పడాలి, తోడ్పడవలెను. జై శ్రీరామ్. ధన్యవాదములు.
రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ.